ఈ టూ, త్రీ ఇయర్స్‌లో ఆహ్, ఈ రీసెంట్‌లీ 'త్రీ నైన్ అనే సీరియల్ అది స్టార్ట్ అయినప్పుడు మరి ఎలా వాళ్ళిద్దరి మధ్య యాక్చువల్లీ బ్రదర్ క్యారెక్టర్ చేశాడు అందులో.
ఆమెకి.
ఆమెకు పవిత్ర అనే ఆమెకు బ్రదర్ క్యారెక్టర్ చేశాడు.
హ్మ్.
చేసిన తర్వాత కొద్ది రోజుల తర్వాత తప్పుకున్నాడు. దాని తర్వాత కూడా మేము కలవడం జరిగింది.
హ్మ్.
అంటే అన్‌ఎక్స్‌పెక్టెడ్‌గా నేను ఒక వర్క్ మీద వెళ్తున్నా, మనోడు కనిపించిండు.
హ్మ్.
ఆ! ఏంది మామ చాలా రోజులయింది. అప్పటికి సిక్స్ మంత్స్ మా ఇద్దరి మధ్య గ్యాప్ వచ్చింది. నాకేదో ప్రాబ్లమ్స్ ఉండడం వల్ల నేను కలవాలి సిక్స్ మంత్స్ మధ్యలో గ్యాప్ వచ్చింది.
హ్మ్.
కలిసాము. కలిసిన తర్వాత ప్యారడైస్ హోటల్ ఉంటది. ప్యారడైస్‌లో కూర్చున్నాము. అరే మామ లంచ్ టైమ్ కదా తిందాం తిందాం అంటే మనోడు అప్పుడు కొంచెం ఎందుకో కొంచెం పర్సన్ పర్సన్‌గా అనిపించిండు.
హ్మ్.
ఏమైంది ఏమైనా ప్రాబ్లమ్‌లో ఉన్నావా అని అడిగాను నేను.
ఎంత కాలం క్రితం ఇది?
ఇది ఒక టూ అండ్ హాఫ్ ఇయర్స్ అవుతుంది.
ఓహ్! Two and half.
ఆ టూ అండ్ హాఫ్ ఇయర్ అంటే మేము మేము క- కలుస్తున్నాం, తర్వాత కూడా కలిసాము, మాట్లాడాం.
హ్మ్.
కానీ ఆహ్, నేను లాస్ట్ టైం చూసిన చందుకి ఇప్పటికి కొంచెం చేంజ్ అనిపించింది. కొంచెం పర్షాన్ బ- తెలిసిపోద్ది కదా.
యెస్. యెస్.
ఇప్పుడు ఫ్రెండ్ అంటే ఎనీ టైం పక్కనే ఉండక్కర్లేదు.
అర్థమవుతది. హ్మ్.
వన్ వీక్ కలిసినా, టెన్ డేస్ కలిసినా, ఫిఫ్టీన్ డేస్, వన్ మంత్ కలిసినా సరే మనకు డిఫరెన్స్ తెలిసిపోద్ది.
హ్మ్.
అవునా కదా?
యాహ్!
ఇప్పుడు మీరు నాకు లాస్ట్ టైం ఇంటర్వ్యూ చేశారు. నేను అప్పుడు ఎలా ఉన్నా, ఇప్పుడు ఎలా ఉన్నా డిఫరెన్స్ ఉంది కదా.
హ్మ్. డిఫరెన్స్ ఉంది గదా! యాహ్!
అలా నేను నేను అడిగా, ఏంటి మామ ఏమన్నా ప్రాబ్లమా, ఎందుకు ఆహ్, ఇట్లా పరిశాన్ పరిశాన్ చేస్తున్నావు, ఎప్పుడు నువ్వు నాతో కూర్చున్నా కూడా కూర్చుందాం సరదాగా మాట్లాడేటోనివి, నీ ఎందుకు టెన్షన్ కనిపిస్తుంది, ఏంటి అంతా ఓకేనా అని చెప్పి నేను అడిగా.
హ్మ్.
ఆ ఓకే మామ, నేను ఓకే, అరే నాకేం టెన్షన్ ఉంటే అది ఇది అన్నాడు. సరే సరే మంచిది మామ, ఏమైనా ప్రాబ్లం ఉంటే నాకు చెప్పు మామ, ఎందుకంటే నాతో షేర్ చేస్తావు కదా చందుభాయ్, యాజ్ ఏ బ్రదర్ అనుకుంటావు, ఫ్రెండ్ అనుకుంటావు, నాకన్నా ఒక టూ ఇయర్స్ పెద్దోనివే నువ్వు, ఒక బ్రదర్ బ్రదర్ని అనుకో లేకపోతే ఏదన్నా అనుకో, ఏమైనా ప్రాబ్లం ఉంటే చెప్పు, ఎందుకంటే నువ్వు జెన్యున్ పర్సన్వి, నీ గురించి నాకు పూర్తిగా తెలుసు అని చెప్పి నేను ఫోర్సింగ్ కూడా చేశా.
హ్మ్. హ్మ్.
లేదు మామ అలాంటి ఏదైనా ప్రాబ్లం అయితే నేను ఫస్ట్ నీకు చెప్తాను అన్నాడు.
హ్మ్.
సరే తిన్నాము, దాని తర్వాత వెళ్ళిపోయాడు, నేను వచ్చేసా.
హ్మ్.
ఇ- ఇలానే చూసా నేను. కానీ మధ్యలో కొన్ని రూమర్స్ వచ్చాయి, ఆ, ఇట్లా రిలేషన్ లివింగ్ రిలేషన్షిప్లో పవిత్ర గారితో ఉన్నాడు.
అది రూమర్ అని మీరెట్లా అంటారు సార్?
ఆ, చెప్తాను చెప్తాను వినండి.
ఓకే.
నా అంటే నా వేరే వాళ్ళ ద్వారా నేను విన్నా.
ఓకే.
అంటే యాక్సిడెంట్ కాకముందే, వా ఇలా న్యూస్ రాకముందే నాకు విన్నా నేను.
ఓకే. హ్మ్. హ్మ్.
సరేలే ఇక సినీ ఫీల్డ్ అన్న తర్వాత ఇక ఈ నేను ఒకటే అంట, మనుషులు అన్న తర్వాత మారిపోవడం, బట్టలు అన్న తర్వాత మార్చిపోవడం కామనే కదా.
హ్మ్.
సరే సినీ ఫీల్డ్లో ఎవరైనా రూమర్స్ ఏమైనా క్రియేట్ చేస్తున్నారేమో, ఇవన్నీ కామనే కదా, నాకు తెలుసు కదా, నేను కూడా ఫిలిం ఇండస్ట్రీయే కదా అని చెప్పి అనుకున్నా.
హ్మ్.
ఆ రూమర్స్ కాస్త కొంచెం ఎక్కువ అయిపోయినాయి. దాని తర్వాత మళ్ళీ ఒకసారి కలిశాడు ఈ రీసెంట్లీ ఒక టూ అండ్ హాఫ్ మంత్ అవుతుంది.
హ్మ్. హ్మ్.
మామ ఏంటి ఇలా ఇట్లా రూమర్స్ అవుతున్నాయి, అయినా నువ్వు త్రీ నైన్ నైన్ సీరియల్లో బ్రదర్ క్యారెక్టర్ చేసావు కదా, ఎందుకు తప్పుకోవాల్సి వచ్చింది, రెమ్యునేషన్ కూడా మంచిగానే ఉంది, ఎందుకు తప్పుకున్నావు, ఏం సంగతి అది ఇది అంటే కొంచెం ర్యాష్గా మాట్లాడింది అనమాట.
హ్మ్. మీతోనా?
అంటే ఆ, నాతో ఏ మనం చేయాలని రూల్ ఉందా సూర్య అంటే సూర్యగిరి అని పేరు పెట్టి పిలవడు.
హ్మ్.
మామ, బ్రదర్ అది ఇది అని పిలుస్తాడు.
హ్మ్.
కొంచెం మాట కొంచెం చేంజ్ అనిపించింది నాకు.
హ్మ్.
అహా! ఎందుకు మామ మాలాంటోళ్ళకు అదేదో మే మాకు ఆపర్చునిటీస్ లేక మేము చచ్చిపోతున్నాము.
హ్మ్.
అంత మంచి కెరియర్ నీకు ఆహ్, బెస్ట్ కెరియరు, మంచి రోలు, మంచి క్యారెక్టరు.
హ్మ్.
నీ కటౌట్‌కి తగ్గట్టు క్యారెక్టర్ వచ్చింది.
హ్మ్.
ఎందుకు నువ్వు తప్పుకున్నావు అని చెప్పి క్యాజువల్‌గా అడిగా. దాన్ని స్కిప్ చేసేసిండనమాట.
చెప్పలేదు ఏం జరిగిందనేది.
చెప్పలేదు. స్కిప్ చేసాడు.
హ్మ్.
దాని తర్వాత నేనన్నా, మామ నాకన్నా నన్ను పెట్టియచ్చు కదే! నువ్వెట్లా తప్పుకున్నావు? నన్ను పెట్టియచ్చు కదే! అది ఇది మా కామెడీ చేశా అనమాట.
హ్మ్.
నన్ను పెట్టిస్తే బావుంటది గదా!
హ్మ్.
నువ్వు తప్పుకున్నావు గదా! నేను బ్రదర్ అవ్ క్యారెక్టర్ అవుతది గదా! అది ఇది అంటే, ఎవడికి పడితే ఆడికి వస్తదా? నా కటౌట్ నీ కటౌట్ చూసుకున్నావా? అది ఇది అని చెప్పి కొంచెం అలా మూవ్ అయ్యాడు.
యాక్చువల్‌గా మీ ఇద్దరు మంచి ఫ్రెండ్స్ కదా! అలా ఎందుకు మాట్లాడారు?
గదే నాకర్థం కాలేదు.
హ్మ్.
అప్పటికే మనోడు ఒక డైనమాలో ఒక డిప్రెషన్ ఉన్నట్టు, కొంచెం అప్పుడప్పుడే రేజ్ అయిపోతున్నట్టు అలాంటి అవ అలాంటి ప్రవర్తన గమనించా అనమాట నేను.
హ్మ్.
ఇగ దాని తర్వాత ఆహ్, నాకు మామ ఒక విషయం ఆహ్, అడగాలనా? If you ఏమనుకోవద్దు.
హ్మ్.
మనకున్న ఈ రిలేషన్‌షిప్ హ్మ్, బాండింగ్ వల్ల నేనడుగుతున్నా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆహ్, నువ్వేమన్నా చెల్లెకేమన్నా ద్రోహం చేస్తున్నావా అని అడిగా.
ఓహ్!
అంటే వాళ్ళ భార్య.
అదే అర్థమైంది.
చెల్లెకేమన్నా ద్రోహం చేస్తున్నావా? ఆహ్, అని నేనడిగా.
హ్మ్.
ఎందుకలా అంటున్నావు అని అన్నాడు.
హ్మ్.
దాని తర్వాత లేదు నాకు నాకు అంటే నేను వేరే ఏదో వింటున్నా మామ. నేను కూడా సీరియల్స్‌లో యాక్ట్ చేస్తా. నువ్వు సీరియల్స్‌లో యాక్ట్ చేస్తావు. సరే నాకన్నా కొంచెం పెద్ద ఆర్టిస్ట్ అయిపోయినావు. చాలా సంతోషం.
హ్మ్.
ఆహ్, మమ్మీ చనిపోయినప్పుడు కూడా రాలేదు.
హ్మ్.
నేను డిప్రెషన్ ఉన్నప్పుడు కూడా రాలేదు. నీకు తెలుసు స్టేటస్ కూడా నువ్వు చూసావు.
హ్మ్. హ్మ్.
ఆహ్, అంటే ఆ! కొంచెం వర్క్ ఉండే నాకు. నేను అందుకోసం రాలేదు అని అన్నాడు.
హ్మ్.
రూమర్స్ అంటే ఇగ నాతో ఇదే అన్నాడు. ఎవరో ఎన్నో రూమర్స్ చెప్తారు మామ. ఆ! అవన్నీ పట్టించుకుంటారా?
హ్మ్.
అవన్నీ పట్టించుకొని అవన్నీ ఎవరిష్టం వాళ్ళది మామ. వదిలేసేయి ఆ టాపిక్ అని చెప్పి అన్నాడు. లేదు మామ ఒకవేళ అలాంటి ఏదన్నా ఉంటే మానుకో. ఎందుకంటే ఒక రెండు, మూడు సార్లు మాట్లాడాను చెల్లెమ్మతో నేను.
హ్మ్.
నేను నువ్వే నువ్వే కాల్ చేసి మాట్లాడించావు.
హ్మ్.
నా కో ఆర్టిస్టు, నా ఫ్రెండు, బెస్ట్ ఫ్రెండు ఒకటే కార్‌లో ఎళ్తున్నాము.
హ్మ్.
నీకంత డౌట్ ఉంటే ఆహ్, చూడు మాట్లాడని చెప్పి నువ్వే మాట్లాడించావు. ఈ రూమర్స్ మనకు ఇండస్ట్రీ వాళ్ళకు మంచిది కాదు మామ.
హ్మ్. హ్మ్.
నువ్వు చాలా చేంజ్ అయిపోయినావు అన్నా.
హ్మ్.
చాలా చేంజ్ అయిపోయినావు అని చెప్పి ఇక అప్పుడు ఇక కొంచెం ఎందుకో నా మీద కొంచెం సీరియస్ అయ్యాడు. దాని తర్వాత బయట రూమర్స్ అనేటివి ఇవన్నీ ఆ! నిజము. వాళ్ళిద్దరూ లివింగ్ రిలేషన్‌షిప్‌లో ఉన్నారని చెప్పి తెలిసింది.
ఓకే.
తెలిసింది.
హ్మ్.
లివింగ్ రిలేషన్‌షిప్‌లో ఉన్నారు ఆళ్ళిద్దరూ. మణికొండలో ఉంటున్నారు. అది ఇది అని చెప్పి నాకు క్లియర్‌గా అప్పటిదాకా వాళ్ళు వీళ్ళు అంటే అంతగా పట్టించుకోలే.
హ్మ్.
మనోని ప్రవర్తన అది ఇది చూసి అప్పుడు నాకు కొంచెం ఓకే అనిపిచ్చింది. బాధ అనిపిచ్చింది. ఇక చెప్పలేను మనల్ని అవాయిడ్ చేస్తున్నాడు.
హ్మ్.
స్కిప్ చేసేస్తున్నాడు. కాల్ లిఫ్ట్ చేయలేదు.
ఇప్పుడు మిమ్మల్నేనా? లేకపోతే మీ ఫ్రెండ్స్ కామన్ ఫ్రెండ్స్ ఉంటారు గదా! మీరు మీరు మీ కామన్ ఫ్రెండ్స్‌ని గూడా అవాయిడ్ చేయడం స్టార్ట్ చేసారా సారు?
అవును. ఇగ ఆ విషయం అయితే నాకు తెలియదు గానీ నన్నైతే అవాయిడ్ చేసిండు.
అంటే మీరు మీరు మాట్లాడుకుంటూ ఉంటారు.
నేనే నేనే ఆ! నేనేంటంటే నేను ముక్కుసూటిగానే అడిగేస్తా ఏదన్నా.
హ్మ్.
దొంగ తిరుగుడుగా నేను కూడా మాట్లాడను.
హ్మ్.
తను నాతో అంత మంచి ఫ్రెండ్‌షిప్ చేయడానికి కూడా కారణం అదే. నేను కూడా ముక్కుసూటి వ్యక్తిని.
హ్మ్.
ఫ్రాంక్ ఏదున్నా మొఖం మీదే అనేస్తా.
హ్మ్.
తను కూడా అలాంటోడే.
ఓకే.
అందుకనే మా ఇద్దరికి అంత బాండింగ్ కుదిరింది.
హ్మ్.